Hi everyone, this is Pravasthiaaradhya. So actually నిన్న పెట్టిన post will be my last post అనుకున్నాను ఈ ఇష్యూ గురించి. కానీ నిన్న ఇంకా ఎలిమినేషన్ చూసాక was very very shocked, because నాకు తెలిసి in the history of reality shows ఇంత అన్ఎథికల్గా, ఇంత అన్ప్రొఫెషనల్గా కంప్రెస్ చేసి ఇలా ఎలిమినేషన్ ప్రాసెస్ వదులుతారని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. That too in a channel like ETV. ఈటీవీలో ఎలాంటివి జరుగుతుందని నేను అసలు అనుకోలేదు. Because అంతా కూడా కంప్రెస్డ్ ఫుటేజ్ రిలీజ్ చేశారు. ఎక్స్పెక్ట్ చేయలేదంటే అఫ్ కోర్స్ ఎడిట్ చేస్తారు, ఇక్కడ తెచ్చి అతికిచ్చేస్తారని నేనైతే అది ఎక్స్పెక్ట్ చేసా. కానీ మరి ఇంత అన్ప్రొఫెషనల్గా పోస్ట్ చేస్తారని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే మీరే చాలామంది రియలైజ్ అయి నాకు మెసేజ్ చేయడం జరిగింది, ఏంటి ఈ ఒక్క ఎలిమినేషన్ మాత్రం చాలా వియర్డ్ అనిపించింది ముందు ఎపిసోడ్స్తో పోల్చుకుంటే, ఇప్పుడు మీరు చెప్పేది నిజమే అనిపిస్తుంది, చాలా ఎడిటెడ్, చాలా కట్ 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 చేసినట్టు అనిపించింది మాకే అని మీరే చాలామంది నాకు మెసేజ్ చేయడం జరిగింది. సో అంత ఆబ్వియస్గా చేశారన్నమాట. అంటే అంత ఈజీగా జనాల్ని ఫూల్ చేయొచ్చు అన్న ఒక ఇంటెన్షన్తో వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారు. That's the thing which hurts me the most. So నేను చెప్పాను కదా జడ్జెస్ లేరు, ఓన్లీ సునీత మ్యామ్ ఉన్నారు అని. అఫ్ కోర్స్ మ్యామ్ ఎక్కువ షార్ట్స్ పడ్డాయి. చంద్రబోస్ సార్ అస్సలకే లేవు, because ఆయన కొంచెం సేపు కూడా లేరు, వెళ్ళిపోయారు. కీరవాణి సార్ ఇలా నాకు సంబంధం లేదని లేచి వెళ్ళిపోయారు, అదేమి ఇవ్వలేదు మళ్ళీ ఫుటేజ్లో. Of course they edited. ఇంకేదో క్లాపింగ్ షాట్స్ వచ్చాయి కీరవాణి సార్, అది ఎక్కడి నుంచి తెచ్చిపెట్టారో నాకు తెలీదు. ఎలిమినేషన్లో క్లాపింగ్ సీన్ షాట్ ఎందుకు వచ్చిందో నాకు తెలీదు, బట్ వచ్చింది. అండ్ if you observe, ఇలా మేమిద్దరం ఉన్నాం అక్కడ లాస్ట్, ఇంకా 4లో ఇద్దరిని సేవ్ చేస్తారు, మేము ఇంకిద్దరం ఉన్నాం, మీ అండ్ రేణుకుమార్ అన్న. కనీసం Renukumar and Pravasthi got eliminated with so and so scores, ఈ జడ్జి ఇంత వేసారు, ఆ జడ్జి ఇంత వేసారు, కనీసం not even that clarity అది కూడా లేదు. ఒకసారి మీరే ఆలోచించండి, ఇంకేమైనా రియాలిటీ షోలో ఇలానే చూసారా అని. సో అప్పుడు మీకే ఆ రియలైజేషన్ అనేది వస్తుంది. సో ఇంకోటి మీరు చూస్తుంటే నేను ఇలా స్మైల్ చేసుకుంటూ ఉన్నాను throughout the elimination process. ఎందుకు అంటే ఇంకా నాకు కూడా ఎలా అనిపించింది అంటే ఇంత అన్ప్రొఫెషనల్ రియాలిటీ షోలో నాకు కూడా ఇంకా I don't want be part of this reality show. ఈ సీజన్ అంత అన్ప్రొఫెషనల్గా అంత వాట్ అంత ఘోరంగా జరుగుతున్నప్పుడు ఇంకా it's fine if I get eliminated అనుకున్నాను. Audience will realize some day అని అనుకున్నాను. ఇంక అప్పుడే డిసైడ్ అయ్యా that I will keep ఇవన్నీ కూడా నేనే బయట పెట్టి I will make the audience realize వాళ్ళు ఇంత ఈజీగా మిమ్మల్ని ఫూల్ చేస్తారని నేను అప్పుడే డిసైడ్ అయిపోయాను. That is why I have been smiling. Of course it was very very traumatic, చాలా మెంటలీ ఎగ్జాస్టింగ్ ఉండే. ఒకవైపు ఏడుపు వస్తుంది, but I didn't, I still kept strong.
Because I know నేను ఎలాంటి తప్పు చేయలేదు అన్న కాన్ఫిడెన్స్ నాకుంది. అక్కడ సేవ్ అయిన కంటెస్టెంట్స్ కంటే కూడా నా ఫేస్లో స్మైల్ ఉండింది, because I know నేను ఎనీ మిస్టేక్స్ చేయలేదు. వాళ్ళు కొంతమంది మిస్టేక్స్ చేసి కూడా వాళ్ళు సేవ్ అయ్యారని ఆ గిల్ట్ వాళ్ళ ఫేస్లో క్లియర్గా తెలుస్తుంది. ఒకసారి మీరే చూడండి, సేవ్ అయ్యాక అమ్మయ్య నేను సేవ్ అయిపోయా అన్న ఫీలింగ్ వాళ్ళ ఫేస్లో ఉండే. ఆ ఫీలింగ్ తప్పులు చేయకపోతే ఉండదు. సో అలానే నో పర్సనల్ గ్రజ్. ఇవన్నీ నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే నేను కాంపిటీషన్లో ఉండే నాకు ఇంజస్టిస్ జరిగింది కాబట్టి నేను ఆ పాయింట్స్ తీయడం జరిగింది. But no personal grudge on any of the contestants and any of the judges. So అంతే, ఆడియన్స్ని మిమ్మల్ని ఫూల్ చేస్తున్నారు అని మీకు తెలియాలి అని ఒక్క ఇంటెన్షన్తో నేను ఇవన్నీ చేశాను. అంతేగా no personal grudge, no spreading hate, nothing. So ఇంకా విన్నర్ అయినా కూడా ఈ సీజన్లో I don't think ఆ విన్నర్కి కూడా పర్సనల్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది అని కూడా నేను అనుకోవట్లేదు. Because ఆ కంటెస్టెంట్స్కి తెలుసు లోపల ఎన్ని జరిగాయో. సో మీకు ఇప్పుడు అర్థమవుతుంది విన్నర్ వీళ్ళు ఎందుకు అయ్యారు. ముందు ఎపిసోడ్ నుంచి కూడా వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తూ వచ్చే ఉంటారు మీరు ఒకసారి అన్నీ చూస్తే. సో ఇప్పుడు ఆ విన్నర్ కూడా వాళ్ళకి నచ్చిన వాళ్ళే అవుతారు. బయాస్ సాంగ్ సెలెక్షన్ మళ్ళీ ఇవే జరుగుతాయి ఫైనల్స్లో కూడా. So that's it. This is what I wanted to convey to all my followers and all my subscribers. And thank you so much for all the love and all the support. It really, really means a lot to me. So love you all.